భవిష్య పురాణంలో చెప్పిన కలియుగంలో దేశ స్థితిగతులు. కలి ప్రభావం కలిలో 2000 ఏళ్లు గడిచిన దగ్గర నుంచి ఎక్కువ అవుతుంది. అప్పుడు దేవదత్తుడనే ప్రభువు శాంతి పౌష్టిక నైష్టిక కర్మల పట్ల దృష్టి సారిస్తాడు. సౌరయాగములు వంటివి సలిపి మ్లేచ్ఛ దురాక్రమణమును అరికడతాడు. అయినప్పటికీ కొందరు మ్లేచ్ఛలు రాజ్యాక్రమణ చేయగా చక్కని ఆలోచన, దైవ సంకల్పం అనుకూలించి తిరిగి రాజ్యం దక్కించుకుంటారు. కనుక కలిలో భగవన్నామ సంకీర్తన ఒక్కటే సమస్త దురితములను నివారించును, సకల వృద్ధి సిద్ధి కలిగించును. దేవదత్తుని అనంతరం దేవహూతికి రాజ్యం సంక్రమించును. అనంతరం 600 సంవత్సరాలు సత్పరిపాలన కొనసాగుతుంది. ఆ పిదప ధర్మముచ్యుతమై అధర్మము పెల్లుబుకుట కొరకు బుద్ధుడు జన్మిస్తాడు. అతని మతం కొంతమందిని సత్య, శాంత, ధర్మ, అహింస, నీతి, నియమముల వైపు మళ్లించినప్పటికీ కొంతకాలానికి అధర్మం మితిమీరి మతం క్షీణించిపోతుంది. వైదిక విరుద్ధాలైన చార్వాక, శాక్తేయ మత విజృంభణ కొంతకాలం కొనసాగుతుంది. ఇదే సమయంలో వివిధ మతాచార్యులు ధర్మ ప్రతిష్ఠాపనార్థం నడుం కట్టుకుని మరికొంతకాలం ధర్మాన్ని కాపాడుతారు. రామానుజ మతం వంటివి, చైతన్యమతం మొదలగునవి. రాజ్యాలు క్షీణదశకు రాగా సంస్థానాల పాలన అధికమవుతుంది. ఇదే సమయంలో యవన అంటే తురుష్కులు, మురుండా అంటే ఆంగ్లదేశీయులు చొచ్చుకువస్తారు. అనంతర పరిణామాలు. ఇట్లు కలియుగమున ముప్పావు వంతు గడిచిన తదుపరి అధర్మము పూర్తిగా ప్రబలిపోయి ధర్మాత్ములైన కొద్దిమంది కూడా నిలువనీడలేక హిమాలయాలకు పోయి తపస్సు చేసుకోబోతారు. అప్పుడు కల్కిపురుషుడు శంబల గ్రామమున జన్మిస్తాడు. అతడు నారాయణాంశతో పుట్టినవాడగుటచేత అధర్మవర్తనులకు సింహస్వప్నము వలె భాసిస్తాడు. అతడికి శశిధ్వజుడనే రాజుకి ఘోరయుద్ధం జరగగా కల్కిమూర్తి శశిధ్వజుని చేతిలో మూర్ఛపోవును. అతని పరాక్రమం తెలిసిన శశిధ్వజుడు తన కుమార్తెనిచ్చి కల్కితో వివాహం జరిపిస్తాడు. పూర్వజన్మలో ఈ శశిధ్వజ దంపతులు గరుత్మంతుడు, శాంతాదేవి యొక్క అవతారం. ఒక వేటగాని చేత వీరు గరుడపక్షుల రూపాన ఉండగా సాలగ్రామ శిలల చేత కొట్టి చంపబడతారు. కల్కిదేవుడు భార్యతో కూడా శంబల గ్రామానికొచ్చి తండ్రిచేత అశ్వమేధయాగం చేయించి తిరిగి కృతయుగ లక్షణాలను పునఃప్రతిష్ఠాపన చేస్తాడు. తమ గురుదేవుడైన పరశురాముని సేవించి ఆయన అనుగ్రహముతో సత్సంతానాన్ని తన భార్యయందు పొందడానికి మార్గాన్ని సూచించమని కోరగా ఆయన రుక్మిణి మున్నగువారు చేసిన వ్రతాలను సూచిస్తాడు. మేఘనాథుడు, బలాహకుడు అనే పుత్రులు జన్మించాక కల్కి ప్రభువు అవతార పరిసమాప్తి జరిగి వైకుంఠానికి పయనమవుతాడు. ఇది కల్క్యావతార రూపుడైన శ్రీ మహావిష్ణుగాథ. స్వస్తి.